ఈఏపీ సెట్కు పగడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు ఉన్నత విద్యామండలి అధికారులు తెలిపారు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మా విభాగాలకు కలిపి ఈ ఏడాది మొత్తం 3,54,543 దరఖాస్తులు అందినట్టు వెల్లడించారు. పరీక్షల నిర్వహణకు సంబంధించిన ఏర్పాట్లను జేఎన్టీయూహెచ్లో ఉన్నత విద్యామండలి chairman Limbadri, VC Katta Narasimha Reddy, EAP set convener DN Kumar, co convener Vijay Kumar వెల్లడించారు. 90 నిమిషాల ముందే పరీక్షా కేంద్రంలోకి అనుమతిస్తామని, 9 గంటల అనంతరం అనుమతి ఉండదని స్పష్టం చేశారు. ఈ విద్యా సంవత్సరం AP విద్యార్థులకు అడ్మిషన్లు కొనసాగిస్తున్నట్లు చెప్పారు. రెండు రాష్ట్రాల్లో కలిపి 21 జోన్లలో పరీక్ష నిర్వహించనున్నట్లు చెప్పారు.
విద్యార్థులందరూ కూడా వారి యొక్క రిజిస్ట్రేషన్స్ అన్నింటినీ కూడా సరిగ్గా చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి విద్యార్థులు సకాలంలో వారికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వారు 90 నిమిషాల ముందే పరీక్షా కేంద్రానికి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం దాదాపు ఒక 20 సెంటర్స్ అధికంగా కొత్త వాటిగా మేము తీసుకోవటం జరిగింది. కాబట్టి విద్యార్థులు కానీ వారి తల్లిదండ్రులు కానీ ఎగ్జామినేషన్ సెంటర్స్ ను ముందుగానే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. విద్యార్థులు కూడా ఏ రకమైనటువంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా పరీక్షా కేంద్రానికి వచ్చేటువంటి పద్ధతులన్నీ కూడా తీసుకోవాలి. అట్లాగే పరీక్షా కేంద్రంలో మీకు విద్యార్థులకు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా జేఎన్టీయూ వారు చక్కటి ఏర్పాట్లు చేయటం జరిగింది.
ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారంగా ప్రతి సంవత్సరం చేసినట్టుగా ఈ సంవత్సరం కూడా ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. అండ్ చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. దాదాపుగా ప్రతి బోర్డులో ఉన్నటువంటిది కూడా కామన్ గా వచ్చేటట్టుగా చూసుకొని పేపర్ సెట్టింగ్ చేయడం. కాబట్టి paper setting is a very difficult task for us. కాబట్టి ప్రతి ప్రికాషన్, అంటే తెలుగులో ట్రాన్స్లేషన్ కానీ ఉర్దూలో ట్రాన్స్లేషన్ కానీ చాలా ప్రికాషన్ తీసుకోవడం జరిగింది. ఇన్స్పైట్ ఆఫ్ that కొన్నిసార్లు కొన్ని పదాలకు కరెక్ట్ గా ట్రాన్స్లేషన్ దొరకదు. దొరకనప్పుడు కొద్దిగా ప్రాబ్లం ఉండదు. Candidate should note that in case of any discrepancy in the question paper, in questions of bilingual papers, which is because of the ambiguity in translation, if any, the English version of the question paper shall be treated as final. ఒకవేళ ఏదన్నా కొద్దిగా ప్రాబ్లం ఉండి ట్రాన్స్లేషన్ దగ్గర ఏదైనా డిఫికల్టీ కనుక్కున్నట్టయితే ఇంగ్లీష్ పేపర్ని స్టాండర్డ్గా తీసుకొని ఆ ఇంగ్లీష్ వర్షన్ ప్రకారమే ఆన్సర్ చేయమని రిక్వెస్ట్ చేయండి.